తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గృహజ్యోతి పథకాన్ని అమలు చేసిన అని చెప్పి చెప్తున్నాడు. ఎంతమంది నీ గృహజ్యోతి పథకం ద్వారా లబ్ధి పొందిరనే విషయం క్లారిటీ ఉందా అని అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని. అట్లనే ముఖ్యమంత్రి హోదాలో నువ్వు ఉన్న నువ్వు ఎన్నో అబద్ధాలు చెప్తూ తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేస్తున్నా అన్న విషయాన్ని నీకు గుర్తు చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం పట్ల గౌరవం లేదు, అలాగే రాష్ట్ర ప్రజానికం పైన ప్రేమ లేదు. ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి చెప్పడం జరగడం ఏంటంటే, ప్రతి విషయంలో అబద్ధం చెప్తున్నాడు, అబద్ధం చెప్పి జనాలను నమ్మిస్తున్నాడు, ప్రజలను మోసపుచ్చుతున్నాడు అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని పార్లమెంటు ఎలక్షన్లలో ఓటమి పాలు చేయాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తలితే తప్ప కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆరు హామీలు అవి నెరవేర్చదనే విషయము ప్రజలు గమనించాలి. ప్రజలు చైతన్యవంతులు కావాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పే ఏదైతే ఉందో వైబ్రెంట్ తెలంగాణ, why vibrant అనే అర్థాన్ని మీరు అర్థం చేసుకోండి. చైతన్యవంతులైన తెలంగాణ వంతులు, తెలంగాణ మేధావులు బయటికి రావాలి. మీరు కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రానికి ఏమి మేలు చేస్తుందని మీరు ఒక్కసారి మనిషిగా మనస్పూర్వకంగా ఆలోచించినట్లయితే మీకు అర్థమైపోతుంది. వృద్ధులకు నాలుగు వేల పింఛన్ లేదు, గ్యాస్ సిలిండర్ ఎవరికి అందుతుందో అర్థం కాదు, గృహజ్యోతి ఎంతమందికి లబ్ధి ఉందో అర్థం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం పత్రికలలో పత్రికలలో మీడియా సంస్థలలో మాత్రమే వస్తున్న ఈ అమలైతున్న పథకాలను ప్రజలకు అందజేసే విధంగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలపైన ప్రేమాభిమానాలు అనేవి ఉంటే తప్ప ప్రజలకు అందవు. ఒకవైపు రైతులు ఎండిపోయి, పంట పొలాలు ఎండిపోయి, రైతులు గోడుగోడున గోసదీసి ఆత్మహత్యలు చేసుకుంటుంటే అది పట్టదు సీఎం రేవంత్ రెడ్డికి. కానీ కేవలము మళ్ళీ పార్లమెంటు స్థానంలో ఎక్కువ స్థానాలు సంపాదించుకొని మేము గెలిచినామని చెప్పుకోవడానికి తప్ప కాంగ్రెస్ పార్టీ గెలిచి తెలంగాణ రాష్ట్రానికి ఈ ఐదు నెలల కాలంలో ఏం పనులు చేసింది, ఏమేం చేసింది, రాష్ట్ర ప్రయోజకులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది ప్రయోజకులు అయ్యారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి చెప్పే మాటలల్లా ఒక్కటంటే ఒక్కటి నిజం ఉందా అంటే లేదని మనకు క్లియర్గా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు ప్రతి మాటలో కూడా కేసీఆర్ మీద దుమ్మెత్తిపోయడం, కవితను జైలుకు పంపిననడం, కేసీఆర్ని జైలుకు పంపిస్తానడం, చర్లపల్లిలో కేసీఆర్కు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానడం, కేసీఆర్కు డబల్ బెడ్రూమ్ ఇల్లు చర్లపల్లిలో కట్టియడం వల్ల తెలంగాణ ప్రజలకు ఒరగదు. తెలంగాణ ప్రజలకు వర్గాలంటే నువ్వు ఇచ్చినటువంటి ఏవైతే ఆరు హామీలు ఉన్నాయో ఆరు హామీలను వేగవంతంగా నిర్వహి అమలు చెయ్యి.
రైతు బంధు గురించి క్లారిటీ లేదు ఇప్పటి వరకు. ఒక్కటంటే ఒక్క పథకం గురించి కూడా క్లారిటీ లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఫ్రీ బస్ అనేది ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరానికో పేమెంట్ చేయొచ్చు కదా, ఆ పేమెంట్ అని అదొక్కటి అమలు చేసి దానివల్ల ఎవరికేం ప్రయోజనము? రాష్ట్రం మొత్తానికి దానివల్ల ఎంత ఆదాయం వస్తుంది? దానివల్ల వచ్చే ఆదాయం ఎంత? ఒక సంవత్సరాలు సంవత్సరాలు పడితే ఒక వెయ్యి కోట్లు కాదు. దాంతో ఎవరికేం ఉపయోగం ఉంది? రేవంత్ రెడ్డి కేవలము ప్రజలను మోసం చేసే విధంగా ప్రజల పట్ల ప్రజలకు ప్రజల చేత ప్రజలనే మోసం చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి యువకుడు సీఎం అయితే తెలంగాణ రాష్ట్రము నిజంగానే బాగుపడుతుంది అనుకున్నాము, కానీ బాగుపడట్లేదు. బాగుపడకపోగా ప్రజలను మభ్యపెడుతూ తప్పుదారిన పంపిస్తున్ననే విషయాన్ని ప్రతి ఒక్క ప్రజలు, ప్రజానికమంతా ఏకతాటి మీద ఆలోచించండి. కే రేవంత్ రెడ్డి గారు చెప్పే వైబ్రెంట్ తెలంగాణలో మొట్టమొదట మీరే వైబ్రెంట్ అవ్వండి, మీరే చైతన్యవంతులు అవ్వండి. మీరే చైతన్యవంతులైతే నిజంగానే వైబ్రెంట్ తెలంగాణ ఏర్పడుతుంది, తెలంగాణ అభివృద్ధి సాధ్యమవుతుంది. రాష్ట్రం అప్పులు తెస్తూ అప్పులు తేవడం బంద్ చేసిండా అంటే ఏం లేదు, ఇంకా అప్పులు తెస్తూనే ఉండు, రాష్ట్రానికి అప్పుల కుప్ప చేస్తూనే ఉండు. ఈయన అప్పులు ఏం తీర్చలేదు, కేవలం మీడియా సంస్థలలో మాత్రం అనౌన్స్మెంట్లు, స్పీచ్లు, గంటల కొద్దీ వ్యవహారాలు దంచడం జరుగుతుంది. అంతేగాని స్పీచ్లు దంచుకొట్టడం వలన, మైకులలో విచ్చలవిడిగా రెచ్చిపోయి మాట్లాడడం వలన తెలంగాణ ప్రజలకు ఏమన్నా ఒరుగుతుందా అని మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా. మీకు నేను గుర్తు చేసే ప్రతి విషయాన్ని మనస్ఫూర్వకంగా ఆలోచించుకోండి. మీ గుండెల్లో బాధని బయటికి ఎల్లగక్కండి. తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఇంత వెనకబడుతుంది, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక అడుగు వెనకకేసిందనే విషయం మన తెలంగాణ ప్రజలందరూ ఒకే ఒక తాటిపై ఏకముక్తంగా ఏక ఏకతాటిపై ఉండి ముక్త కంఠంతో గలం విప్పినప్పుడు ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలంటే పార్లమెంటు ఎలక్షన్లలో ఒక్క సీటు కూడా రాకుండా మనం ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా ఎప్పుడైతే మనం చేస్తామో తెలంగాణ ప్రజల పట్ల గౌరవం పెరుగుతుంది, భయం ఏర్పడుతుంది, ప్రభుత్వం కూలిపోతుందని చెప్పి రేవంత్ రెడ్డికి ఎప్పుడైతే భయం ఏర్పడుతుందో ఆటోమేటిక్గా తను ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి ముందుకొస్తాడు. ముందుకు రాక దారి ఉండదు. భయం అనేది ఎప్పుడైతే వెంటాడుతుందో ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట గుర్తుకొస్తుంది, రాష్ట్రానికి మేలు చేయాలన్న ఆలోచన కూడా ముందుకొస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. రాష్ట్ర ప్రజల పట్ల ఎంత ప్రేమ ఉందని మనం ఆలోచించుకుంటే రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రతి మాటలో కూడా అబద్ధాలే ఉన్నాయి. ఎంతసేపు ఉన్నా కేసీఆర్ ఏదైనా చిన్న పని చేస్తే దాని గురించి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రుల వర్గం అంతా కేవలము సీఎం రే మాజీ సీఎం కేసీఆర్ను బండబూతులు తిట్టడానికి తప్ప దేనికి పనికొస్తురు?
వాళ్లకు అందరికీ కలిసి ఒకే ఒక శాఖ పేరు పెట్టాలి, మూకుమ్మడి తిట్ల కేసీఆర్లు తిట్టే శాఖ అని పేరు పెడితే సరిపోతుంది. అంతేగాని వాళ్లకు శాఖలు అవసరం లేదు. వాళ్ళకు కావాల్సిందల్లా కేసీఆర్ మీద పగ ప్రతీకారము, కేసీఆర్ మీద దుమ్మెత్తిపోయడము, ఏమనంటే కేసీఆర్ తిడుతుండు అనడము, కేసీఆర్ మీద ప్రభావమే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల మీదనే, ప్రజానికం పైననే, సీఎం రేవంత్ రెడ్డికే, రేవంత్ రెడ్డి మంత్రివర్ మంత్రివర్గానికే ఏ మాత్రము ప్రజా సంక్షేమం పట్ల అవగాహన లేకపోగా అవగాహన చేసుకుందామన్న ఆలోచన కూడా రావట్లేదంటే వాళ్ళలో ఎంత నిర్లక్ష్యం ఉంది ప్రజల పట్ల అని ప్రజలు చూసుకోవాలి. ప్రజలకు నేను చెప్పేది ఒకటే విషయము, ప్రజలందరూ వేగవంతంగా చైతన్యవంతంగా ఎప్పుడైతే ఆలోచనలు నిర్ణయాలు తీసుకుంటారో ప్రతి పార్టీ ఏదైనా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే భయం ఏర్పడి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేస్తారని నేను మీకు గుర్తు చేస్తున్నా. ప్రజల హామీలను పక్కన పెట్టాలంటే పార్టీలకు, పార్టీ పెద్దలకు, పార్టీని పరిపాలిస్తున్న ప్రభుత్వాలకు భయం పుట్టేలా ప్రజలు నిర్ణయాలు తీసుకోవాలి. అందరూ మేధావులే, అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ విద్యావంతులే ఉన్నటువంటి తెలంగాణ ఇంత రాష్ట్రంలో గొప్పగా చెప్పుకునే నాలుగు సుమారు నాలుగున్నర లక్షల నాలుగున్నర కోట్ల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఈ దుస్థితి? రోడ్ల వ్యవస్థ ఎందుకు బాగాలేదు? ట్రాఫిక్ జాములు ఎందుకు అవుతున్నవి? పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఎందుకు పూర్తయితలేవు? తెలంగాణ ప్రజల మీద ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రేమ లేదు అని తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో ముక్కు సూటిగా ప్రశ్నించినప్పుడు, మీ దగ్గరికి వచ్చిన రాజకు రాజకీయ నాయకుని ముక్కు వంటి పిండినప్పుడు తెలంగాణ బాగుపడుతుందని నేను మీకు గుర్తు చేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేస్తున్నటువంటి మన సంస్థనే MBS news.